రక్షణ చట్టం తీసుకొస్తా అంటాడు. ఇదే రక్షణ చట్టం అంటే వాళ్ళను సావబాదండి అని చెప్పా రక్షణ చట్టము. మరి ఇదే చంద్రబాబు నాయుడు మాటలు ఒకటి, చేసేది ఒకటి. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబో రోజుల్లో దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇవాళ యావత్ బీసీ సమాజం అంతా కూడా చూడాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీల మీద ఏ విధంగా అఘాయిత్యాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, మరి అదేవిధంగా మైనార్టీల మీద ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడే చెప్తున్నాడు, రాయచోట్లో ఒక హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్లో మరి అడ్మిట్ చేసుకునే దానికి కూడా డాక్టర్లు భయపడే పరిస్థితి ఉంది. మరి సుమారుగా గంట సేపు ఉంటే మరి హాస్పిటల్లో డాక్టర్ కూడా వచ్చి పరిస్థితి పరిశీలించిన పరిస్థితి లేదు. అంటే రెడ్ బుక్ రాజ్యాంగంలో మరి ఈ రకంగా ఉంటుందా? మరి డాక్టర్లకు కూడా స్వేచ్ఛ ఉండదా వైద్యం చేసేదానికోసము? అంటే వాళ్ళ పర్మిషన్ ఉంటేనే మరి ఆ ఏదైతే దెబ్బలు తిన్న అతనికి వ్యక్తికి మరి వాళ్ళు వైద్యం చేస్తారా వాళ్ళ పర్మిషన్ ఉంటేనే? మరి ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఒక ప్రశాంతంగా ఉన్న ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు, రైతులు సంతోషంగా ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారు. మరి ఇవాళ ఈ ప్రభుత్వంలో, ఈ దుర్మార్గపు ప్రభుత్వంలో, మరి ఈ రెడ్ బుక్ పరిపాలనలో ఈరోజు ప్రతి ఒక్కరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి ఖచ్చితంగా ఇది ఎక్కువ రోజులు కొనసాగదు. మీ దౌర్జన్యాలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలే తిరుగుబాటు చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఖచ్చితంగా మీకు తగిన రీతిలో మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం కూడా ఏర్పడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మరి అదేవిధంగా జిల్లా అధికారులకు నేను ఒకటే చెప్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులకు అందరికీ కూడా వెంటనే దీని మీద కేసు బుక్ చేయాలి, three not seven case book చేయాలి. ఎందుకంటే ఇరవై మంది ఒక్కరి పైన ఇరవై మంది వచ్చి ఇంటిపైకి వచ్చి దాడి చేసి మరణాయుధాలు అంటే రాడ్లు కర్రలు తీసుకొచ్చి మరి దాడి చేయడం అనేది ఖచ్చితంగా ఇది త్రీ not seven కింద నమోదు చేయాలని చెప్పి కూడా జిల్లా ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా మా నాయకులందరూ కూడా ఖచ్చితంగా ఎస్పీ గారిని కూడా కలవ కలుస్తాము. ఖచ్చితంగా కలిసి ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాం. ఖచ్చితంగా ఈ కేసు అయితే త్రీ not seven case కింద బుక్ చేయాలని చెప్పి కూడా ఎస్పీ గారిని కూడా కోరుతాం.